Welcome to NHRC Aksharajyothi news channel. అభివృద్ధికి నోచుకోని గోదావరిఖని ప్రభుత్వ పశు వైద్యశాల. పెద్దపల్లి జిల్లా రామగుండం మున్సిపాలిటీ పరిధిలోని గోదావరిఖని పాత మున్సిపల్ ఆఫీస్ ఆవరణంలో ఉన్నటువంటి ఏకైక ప్రభుత్వ పశు వైద్యశాల పూర్తిగా శిథిలావస్థలో ఉన్నందున మరియు సిబ్బందికి సరైన వసతులు లేకపోవడం వలన వారు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండడం లేదు. కావున దీనిపై సంబంధిత అధికారులు, నాయకులు స్పందించి పశు వైద్యశాలకు మరమ్మతులు చేపట్టి, అలాగే సిబ్బందికి తగిన వసతులు ఏర్పాటు చేసి అస్వస్థతకు గురైన మూగ జీవాలకు సరైన వైద్యం అందేలా చూడాలని జంతు ప్రేమికులు, సామాజిక కార్యకర్తలు కోరుతున్నారు.
ఇన్ఛార్జ్ ఇచ్చిండ్రు. ఆమె వారానికి ఒకసారి వస్తున్నది. వారు ఒక డాక్టరు కూర్చోవడానికి సరైన వసతులు లేవు. మహిళా డాక్టర్లకైతే వాళ్ళకి కావాల్సిన ముఖ్యంగా సౌకర్యాలు, వాష్రూమ్స్ అట్లాంటివి కూడా లేవు. మన ప్రతిపాదన ఏంటంటే మిత్రులారా, గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు అభివృద్ధిలో భాగంగా ఈ వర్క్స్ అన్ని చేస్తున్నారు కదా, అందులో భాగంగా ఈ వెటర్నరీ హాస్పిటల్ వైపు కూడా ఒకసారి దృష్టి సారించాలని మేము మా జనహిత తరపున, గోదావరిఖని ప్రజల తరపున, మా తరపున, ఆ స్ట్రీట్ యానిమల్స్ తరపున, భూతదయ అని అంటారు కదా హిందువులం, మనతో పాటు మన పక్కనున్న జీవరాశులన్నిటికీ కూడా మన వంతు సహాయంగా అవి కూడా బ్రతికే హక్కు వాటికి కూడా ఉన్నది కాబట్టి మన వంతు సహాయం మనం చేద్దామన్నా.